అందరికీ నమస్తే. అన్నగారు నమస్కారం. అయితే నాకు పెద్ద డౌట్ ఏంటంటే, రోజు తిరుగుతూనే ఉంటాం కానీ ఇప్పుడు ఒక మనిషికి బోర్ చూడంగానే నువ్వు మ్యాప్ వేసి అన్ని గీసి అన్ని మ్యాటర్ అన్ని పెట్టి నీకు ఇన్ని ఇంచుల వాటర్ వస్తుంది, 1 ఇంచ్ వస్తుంది, 2 ఇంచ్ వస్తుంది, లేకుంటే వద్దు వేసుకోకని చెప్తావు కదా. వద్దు వేసుకోకన్న దాన్ని ఎట్లా చెప్తావు? ఇప్పుడు 1 ఇంచు 2 ఇంచులు వస్తుంది అనుకో, 1 ఇంచు వచ్చింది అనుకో, ఎన్ని వేల లీటర్లు వస్తే బోర్ సక్సెస్ అయినట్టు? 1 ఇంచుకు ఎన్ని వేల లీటర్లు రావాలి, 2 ఇంచులకు ఎన్ని వేల లీటర్లు రావాలి, 3 ఇంచులకు ఎన్ని వేల లీటర్లు రావాలి? ఈ మూడింటిని క్యాలిక్యులేట్ చేసి నువ్వు ఎట్లా చెప్పగలుగుతావు? ఇది చెప్పాలి మెయిన్, ఎందుకంటే జనాలకు కూడా అర్థం కావాలి సార్ ఇది.
రైట్ రైట్ ఎక్సలెంట్ ప్రశ్న ఇది. రైతు చాలామంది తెలియదు, మస్తు పడ్డది అది అది అన్నారు ఇది అన్నారు అని అంటారు.
ఆడు పైపు చూస్తాడు, ఇంత సన్న చూసి, సార్ ఇంచు వస్తుంది సార్, 2 చూస్తాడు సార్ అంటాడు.
పైప్ సైజుని బట్టి చెప్తారు. అవును. అయితే మనం సైంటిఫిక్ పరంగా చెప్పాలంటే ఏంటంటే, 2 ఇంచుల నీళ్ళు వచ్చిందంటే మంచి సక్సెస్ అయినట్టు వాటర్.
ఓకే,
2 ఇంచుల నీళ్ళకి పడింది అంటే ఆ పైప్ సైజుని బట్టి చెప్తాం మనం.
అవును,
దానికి 4500 లీటర్లు వస్తే 2 ఇంచుల వాటర్ కంటే ఎక్కువ వచ్చింది, అది సక్సెస్ఫుల్ పాయింట్. 500 లీటర్లు రావాలి.
4500 లీటర్లు.
అది ఎలా చెప్తామంటే, ఇప్పుడు ఒక జీపీహెచ్లో వాటర్ని జీపీహెచ్లో కొలుస్తాం, గ్యాలన్స్ పర్ అవర్ అంటాం. 1 గ్యాలన్ అంటే 4.5 లీటర్లు అన్నట్టు.
ఓకే
అట్లాంటి 1000 1000 జీపీహెచ్ వస్తే అది మనం బోర్ డ్రిల్లింగ్ చేస్తున్నప్పుడు వాల్యూ మెథడ్ కానీ వీనాష్ మెథడ్ అంటాం. ఆ మెథడ్లు పెట్టి మనం ఎంక్వైరీ చేస్తాం, ప్రాక్టికల్గా చేస్తే మనకు తెలుస్తుంది.
ఓకే
అది స్కేల్ పెడితే 2 ఇంచుల పైన పోతుందా, 3 ఇంచుల పైన పోతుందా, ఆ ఫ్లో ఆఫ్ వాటర్ ఎంత పోతుంది, దుమికి పోతుందా స్కేల్ దాటి అనేది చెప్పొచ్చు.
ఓకే ఓకే ఆ ఫ్లోయింగ్ని బట్టి మీరు చెప్పగలరు. ఓకే,
అయితే మరి అదే డ్రిల్లింగ్ అవుతున్నప్పుడు చెప్పే విధానం వీనాచ్ మెథడ్ అంటాం. అసలు బోరు వేయకముందు మనం సర్వే చేసి చెప్పేది ఏంటంటే,
మనం ఇంచున్నర చెప్తే బోర్ పాయింట్ 2 ఇంచులు అని చెప్పిపోతున్నాడు.
అటు చెప్తాడు వాళ్ళు ఏంటంటే వాళ్ళు సంతోషంగా ఉంచాలి రైతులను కాబట్టి ఎక్కువ చెప్తుంటారు. ఫ్లెషింగ్ చేసినప్పుడు ఎక్కువ వాటర్ వచ్చినట్టు చేస్తాం కాబట్టి అట్లా వస్తుంది. కానీ సక్సెస్ అయింది అంటే 2 ఇంచుల వాటర్ పడింది, అంతకంటే ఎక్కువ పడింది అంటే 4500 లీటర్లు రావాల్సిందే. అంతకంటే తక్కువ వచ్చింది అనుకో ఇంచు ఇంచున్నర వచ్చినట్టు. ఇక మరీ హ్యాండ్ పంప్ వేస్తే ఒకప్పుడు 20-30 ఏళ్ళ కింద బోరింగ్ వేసేవాళ్ళు కదా, అది 600 700 జీపీహెచ్ వచ్చినా ఇచ్చేవాళ్ళు.
బోరింగ్.
అది వచ్చిందంటే 1 ఇంచు లోపే ఉంటుంది అన్నట్టు. అంటే అక్కడ వచ్చే లిథాలజీ, అక్కడ ఉన్న హైడ్రోజియాలజికల్ కండిషన్స్, అక్కడ ఉన్న మట్టి ఎర్ర మట్టి ఉందా, నల్ల రేగడి ఉందా, ఇసుక నేలలు ఉన్నాయా, రాతి నేల ఉందా, వాటిని బేస్ చేసుకొని అక్కడ ఎంత ఈల్డ్ రావచ్చు మనకు మ్యాప్లో వచ్చినప్పుడు, ఆ గ్రాఫ్స్ వచ్చినప్పుడు అక్కడ ఉన్న హైడ్రోజియాలజికల్ కండిషన్స్, టోపోగ్రఫికల్లీ వంపు భావంలో ఉందా, ఎత్తైన భావంలో ఉందా, అక్కడ వర్షపాతం నీటిని ఎంతవరకు భూమి లోపలికి ఇంకింప చేయగలుగుతుంది, అక్కడ ఉన్న మట్టి, మనకు వచ్చిన గ్రాఫ్స్ ఎలా ఉన్నాయి, దాన్ని బేస్ చేసుకొని ఎంత థిక్నెస్ కలిగి ఉన్నాయి, ఎంత ఈల్డ్ని కలిగి ఉన్నాయని చెప్పి 2 ఇంచులు వస్తుందా, 2.5 ఇంచులు వస్తుందా ఎస్టిమేషన్ చేయొచ్చు. ఇది దీని ఇలా చేయడానికి చాలా అనుభవం కావాలి. ఏదో మిషన్ పట్టుకొని అబిడ్స్ పోయి కొనుక్కున్నా, ఎవరో అమీర్ కొనుక్కున్నా అని చెప్పి మాత్రం అది వాళ్ళ ఎస్టిమేషన్ చేయడం కష్టం.
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, మిషన్లను ఎక్కువ నమ్మాలా? నీ 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ నమ్మాలా?
మిషన్లు అని ఏం లేదు, మిషన్లు ఏముంది, అదే జస్ట్ 25% కూడా అంత ఇన్ఫర్మేషన్ ఇవ్వవు. అక్కడ ఉన్న కండిషన్స్, జియాలజీ ఏంటి, రాయి ఏంది, మట్టి ఏంది, ఎక్కడ వంపు భాగం ఉంది, ఎలాంటి ప్రదేశాల్లో ఏ విధమైన గ్రాఫ్స్ వస్తున్నాయి, వాటిని వేసుకొని చెప్పడం తప్ప ఇది ఓన్లీ 25%. మిగతా అంతా మన అనుభవం. అక్కడ ఉన్న ఎక్కువ శాతం అక్కడ ఉన్న జియాలజీ ఏముంది అసలు, కానీ సాయిల్ కండిషన్స్ ఏంది, అక్కడ ఉన్న శిల ఏంటి, అది పగిలిపోయి ఉందా లేకుంటే ఏమైనా జాయింట్స్, ఫ్రాక్చర్స్, ప్రైమరీ ఫ్రాక్చర్స్ ఉన్నాయా, సెకండరీ ఫ్రాక్చర్స్ ఉన్నాయా, కంట్రోల్ స్ట్రక్చర్స్ ఉన్నాయా అనేది మనకు తెలుస్తుంది తప్ప గుడ్డిగా మిషన్ పట్టుకొని నేను తిరుగుతున్నా ఇట్లా పట్టుకొని చాలామంది తిరుగుతారు.
సాయిల్ కండిషన్ బట్టి.
ఇప్పుడు రైతులు కూడా చాలామంది చూస్తున్నారు. ఇన్ని సైంటిఫిక్ మెథడ్లో చేస్తేనే 100% సక్సెస్ ఇవ్వలేకపోతున్నాం. అసలు జియాలజీతో సంబంధం లేకుండా చేసిన వాళ్ళని ఎట్లా నమ్ముతారో నాకైతే అర్థం కావట్లేదు. చూడండి.